హాయ్ అండి, welcome back to my channel.
గణములకధిపతివయ్యావు, గణపతిగా ఘనతొందావు. గణములకధిపతివయ్యావు, గణపతిగా ఘనతొందావు. నాట్యశాస్త్రమే పుణ్యముతో నాట్య గణపతిగా తెలిసేవు. చతుర్భుజముల నీ రూపం పిత్రాంశకమే నీ ప్రియపీఠం. చతుర్భుజ
చూశారు కదా, మా ఇంట్లో పూజలు అంటే అలా ఉంటుంది. మా నాకు మా హస్బెండ్కి అయితే ఎక్కువ అవి తెలీదు. ఎక్కువ మేమైతే ఇలా పాటలు పెట్టుకొని లేదంటే టీవీలో వచ్చే లైవ్స్ పెట్టుకొని ఇంకా పూజలు అయితే చేసుకుంటాము. ఎందుకంటే నేను కూడా చిన్నగా ఉన్నప్పటి నుండి హాస్టల్లో ఉన్నాను. నాకు మా నాన్న లేక మా అమ్మ అయితే హాస్టల్లో వేసేసింది నన్ను. ఇంకా హాస్టల్ నుండి వచ్చినప్పుడు పెళ్ళి చేసుకొని అత్తగారింటికి అయితే వచ్చేసాను. అక్కడ కొన్ని రోజులు ఉన్నాం. తర్వాత ఇంకా ఇక్కడైతే మేము వచ్చేసాము కొన్ని ఇష్యూస్ వల్ల. అయితే అమ్మ ప్రేమకు చాలా దూరం అయ్యానండి, అసలు చెప్పలేను. నేను అమ్మ దగ్గర కనీసం ఒక వన్ ఇయర్ కూడా నాకు ఊహ తెలిసినప్పుడు నేను ఉండకుండొచ్చు. అందుకని నాకు అమ్మ చెప్పింది లేదు, నేను నేర్చుకున్నది ఏం లేదు. ఇంకా నేను ఇప్పుడు నా పిల్లలకు కూడా నాలాగానే బాధపడొద్దని చెప్పేసి ప్రతిదీ కూర్చోబెట్టి చెప్తుంటాను. ఇంకా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేపిస్తుంటాను. ఎందుకంటే నాకైతే అవన్నీ మా అమ్మ చెప్పలేదు, చెప్తుండేనేమో నేను మా అమ్మ దగ్గర ఉంటే. నేను మా అమ్మ దగ్గర అయితే లేను. అయినా అమ్మ ఎక్కువ దేవుడు అవన్నీ చెయ్యదు, ఎందుకంటే నాన్న లేనందుకు ఆమెకు ఎలా ఉంటుందో తెలియదు, అసలు దేవుడి పైన నమ్మకమే ఉండదు ఆమెకు. ఇంకా ఈ పూజలు ఇవన్నీ అమ్మ చాలా దూరంగా ఉంటుంది. ఇంకా మాకు పెళ్ళైనాక పిల్లలు అయిపోయినాక మేము కొన్ని వీడియోస్ చూసుకుంటూ కొంచెం మాకు తెలిసినట్టుగా మేమైతే ఇలా పూజలు అయితే చేసుకుంటాము. ఇంకా ఏ పండగ అయినా ఏదైనా పిల్లలకైతే నేను అన్నీ చెప్పి దగ్గరుండి వాళ్ళకి అన్నీ తెలియాలి, చూపించాలి అన్నట్లుగా అన్నీ దగ్గరుండి చేపిస్తుంటాను. ఇంకా మెయిన్గా వినాయక చవితి అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు చేస్తుంటాం కదా బుక్స్, ఈ మంచి బొట్లు పెట్టుకొని వినాయకుడి దగ్గర అయితే పెట్టి ఇలా మొక్కుకోవాలి, మంచిగా చదువు వస్తుందని చెప్తే వాళ్ళు అలా చేస్తున్నారు. ఇంకా మెయిన్గా వినాయక చవితి అంటేనే బు చిన్నపిల్లలు ఏం చేస్తారు, బుక్స్ అక్కడ పెట్టుకుంటారు, గుంజీలు అయితే తీస్తారు. మా ఇంట్లో కూడా అదే సేమ్, పిల్లలు ఇంకా గుంజీలు తీసారు. మా హస్బెండ్ అయితే ఇంకా పూజ చేస్తున్నాడు. మేము ఇంకా ఏ పండగ అయినా నలుగురం ఇలాగే కూర్చొని పిల్లలకు అన్నీ చెప్పుకుంటూ మేము. ఇంకా నాకైతే కొన్ని గుర్తున్నాయి, నేను చిన్నగా ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్ళక ముందుకు. ఇంకా అమ్మ అయితే పనికి వెళ్ళిపోతుంటే మేము ఇక వినాయక చవితి వచ్చిందంటే సరి ఊర్లో ఉన్న అన్ని మందారం పువ్వులు, చిన్న చిన్న కనకాంబరం పూలు ఉంటుండే అప్పుడు, అన్ని colours, three colours, white colour, ఆరెంజ్ కలరు, పర్పుల్ కలర్ ఆ ఫ్లవర్స్ అన్నీ తెంపుకొచ్చి మంచిగా పూలు పూల మాలలు అయితే కట్టి వినాయకుడి దగ్గర అయితే వేసేవాళ్ళము. అమ్మ అయితే వచ్చేది కాదు, నేను మా తమ్ముడు అయితే వెళ్ళేవాళ్ళము. ఇంకా కొన్ని కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తుంది, నాన్న ఉంటే మేము కూడా ఇవన్నీ దగ్గరుండి చేసేవాళ్ళమేమో. కాకపోతే నాన్న లేక లేవడం లేకపోవడం వల్ల అమ్మ మమ్మల్ని ఎలా పెంచిందో అస్సలు అమ్మకైతే చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకు. అయినా అమ్మకి ఇప్పటికీ సంతోషం లేదండి, ఎప్పుడు ఏదో ఒక బాధ వస్తూనే ఉంటుంది. ఆ బాధలన్నీ వెళ్ళిపోవాలని వినాయకుడికైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అసలు. ఇంకా మా అలాగా మీరు ఎవరైనా ఇలాగ వినాయక చవితి చేసుకుంటారా మీ ఇంట్లో మీ పిల్లలతోటి ఓన్లీ? మా అలాగా మాకైతే ఎవరు లేరు. కనీసం పిల్లలు, నేను ప్రెగ్నెన్సీ అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నా దగ్గర అయితే ఎవ్వరూ లేరు, నేను మా హస్బెండే చూసుకున్నాము. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది, నాన్న ఉంటే ఇవన్నీ లేకుండా ఉండనేమో, నేను కూడా అందరిలాగా చాలా హ్యాపీగా ఉంటుంటేనేమో అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు, అన్నీ జరిగిపోయినాయి, ఇంకా అన్నీ ఆలోచించొద్దు. నాన్న లేకున్నా ఏంటి, ఇంకా నాకు నాన్న లాంటి భర్తనే దొరికాడు. నాన్న కంటే ఇంకా ఎక్కువ నాకు అన్నీ షేర్ చేసుకుంటాను. నాకు ఇంకా మా హస్బెండ్ ఉంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది ఏ విషయంలోనైనా. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్.